వాడవాడలో కొలువుతీరిన గణేష్ మహారాజ్. పెద్దపల్లి పట్టణ కేంద్రంలోని ప్రగతి నగర్లో భక్తి శ్రద్ధలతో గణనాథునికి పూజలు నిర్వహించిన కాలనీవాసులు. గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి మా కాలనీలో అంగరంగ వైభవంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించుకుంటున్నామని, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మేమంతా కలిసికట్టుగా ఒక కుటుంబ కార్యక్రమంలాగా ఈ నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటామని కాలనీవాసులు అంటున్నారు.
मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकम् अनायकैकनायकं विनाशिते भदैत्यकं नताशुभाशुनाशकं नमामि तं विनायकम्। पद्मनेत्रप्रथम।
మా ప్రగతి నగర్లోని పెద్దపల్లిలోని ప్రగతి నగర్లో ఈ గణేషుడిని దాదాపుగా థర్టీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇక్కడ మండపంలో విఘ్నేశ్వరుణ్ణి నెలకొల్పుకొని ఎంతో ఐకమ ఐకమత్యంతో మా స్ట్రీట్ వాళ్ళందరం కూడా చాలా భక్తి శ్రద్ధలతోని కొలుచుకోవడం జరుగుతున్నది. దీని ద్వారా ఎంతో ఐకమత్యం ప్రతి అంటే స్ట్రీట్లో చాలా ఐకమత్యము ఎంతో పెంపొందింది. ఇది సీతారాములు సార్ అని thirty eight years back sir మొదలుపెట్టారు. ఆ సార్ తర్వాత వారి బావమరిది కిషన్ రావు గారు దీనిని చేతికి తీసుకొని స్ట్రీట్లోని లేడీస్ అందరినీ గ్యాదర్ చేసి అందరితోని చాలా చక్కగా పూ పూజలు చేయిస్తూ, భజనలు చేయిస్తూ, లాస్ట్ రోజు చక్కగా లేడీస్తోని దేవుని ఊరేగింపు మొత్తము ఇట్లా అంటే చాలా చ ఎట్లా అంటే అయ్యప్ప టెంపుల్ నుంచి ఇన్స్పెక్షన్ బంగ్లా అటు నుండి చందపల్లి తీసుకెళ్ళి నిమజ్జనం చేసేవారు. అది కాలక్రమేణా ఒకరి నుండి ఒకరికి స్ట్రీట్లో ఇంకా చాలా హౌజెస్ పెరగడం, ఇంకా కొత్తగా మళ్ళీ దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి మా స్ట్రీట్లోని వాళ్ళందరూ పోతరాజులు సంపత్, శైలజ అన్నయ్య గారు, అలాగే కృష్ణారెడ్డి, రవీందర్ రెడ్డి, తర్వాత ఎల్ఐసి కనకన్న, వీళ్ళు మండలిగా గణేష్ మండలికి వ్యవహరిస్తూ చాలా ఎంతో వాళ్ళు శ్రమకి ఓర్చి ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. దీని ద్వారానైతే మేము చాలా అన్యోన్యంగా ఉంటున్నాము, ఐకమత్యంతో ఉంటున్నాము. ఈ గణేష్ ద్వారా ఈ గణేష్ ద్వారా మా పిల్లలు కూడా అభివృద్ధి అభివృద్ధిలోకి వచ్చిరని భావిస్తున్నాము. చిన్న చిన్న పిల్లలు ఉండే వాళ్ళు పెద్దగా ప్రయోజ ప్రతి వాళ్ళ పిల్లలు ప్రయోజకులైనారు. చాలా ఆనందదాయకంగా ఉందండి.